నమస్కారం. గౌరవ ఎమ్మెల్సీ గారు, మీ అందరి ఆశీర్వాదంతో మొన్ననే ఎమ్మెల్సీగా గెలిచినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా గెలిచిన అంజిరెడ్డి గారు, మాజీ మేయర్ సోదరుడు సునీల్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు రాజ్ కుమార్ గారు, ప్రధాన కార్యదర్శి మహేందర్ రెడ్డి గారు, తన గౌరవ సీనియర్ న్యాయవాదులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ కోర్టుతోని చాలా దగ్గర సంబంధం నాకు. నేను కార్యకర్తగా నడుచుకుంటా కోర్టుకి వచ్చిన, కార్యకర్త కార్పొరేటర్గా కోర్టుకు వచ్చిన, ఎమ్మెల్యే పోటీ చేసిన అభ్యర్థిగా కోర్టుకు వచ్చిన, ఎంపీకి పోటీ చేసిన అభ్యర్థిగా పోటీ వచ్చిన, ఎంపీ గెలిచిన తర్వాత వచ్చే అవకాశం లేదు కాబట్టి నాంపల్లి కోర్టుకు పోతున్నా, మిమ్మల్ని కలిసే అవకాశం లేదు. నాకు అన్ని సెక్షన్లు తెలుసు, అందరు అడ్వకేట్లతోని చాలా దగ్గర, మీరు అందరికి నన్ను కాపాడారు. నా మీద ఏ ఒక్క కేసు అయినా కూడా కరీంనగర్లో నాకు కుటుంబ సమస్యలు, కుటుంబ కేసులో, సొంత కేసులో, జాగ్రత్త పంచాయతీలో నాకైతే లేవు. నేను ఏదైనా కూడా ఇంతకుముందే మా వేరన్న కూడా, మా కొరువు వీరన్న కూడా మాత్రం జైలుకి వచ్చినారు. మా కొరువు వీరన్న కూడా మాత్రం కొట్లాడాడు ధర్మం కోసం. కాబట్టి మహేందర్ నాతో ప్రతిసారి జైలుకి వస్తూనే ఉన్నాడు. మీ కోర్టు ముంగట కొట్లాడే, కోర్టు ముంగట చెట్టును తొలగిస్తే కూడా జైలుకి పోయినారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ జైలు పట్టుకుంటే కొట్లాడితే కూడా జైలుకి పోయినా మీరే కాపాడినారు రోజు కూడా. ఇప్పుడే మాట్లాడాడు మళ్ళీ గురించి అసదుద్దీన్ ఇప్పుడే మాట్లాడాడు. నా వక్ఫ్ బోర్డు బిల్లు గురించి మీ అందరికీ ఐడియా ఉంది, అడ్వకేట్స్ మీ అందరు కూడా ఎంత అనర్థాలు జరుగుతున్నాయో, ఎంత ఇబ్బందులు అవుతున్నాయో మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా అడ్వకేట్ సమాజం అంతా కూడా, మేధావి వర్గం అంతా కూడా, ముస్లిం సమాజం అంతా కూడా ఇలా వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు తెలుపుతున్నారు. సరే, ఒక్క ఓవైసీ అంత అవుతుంది, ఎట్టి పట్ల పాస్ అయితే గ్యారెంటీ పట్టుకోండి. ఓవైసీ అంటే 100 మంది వచ్చినా ఆగదు, ఓవైసీ తాత వచ్చినా ఆగదు అది. కాబట్టి ఇవాళ జాతీయ భావాజాలం ఉన్నటువంటి ఆర్గనైజేషన్ దేశ ద్రోహ ఆర్గనైజేషన్స్గా చిత్రీకరించడం, వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మాట్లాడడము, ఇది పక్కా దేశద్రోహం అవుతుంది. ఈ దేశంలో ఉన్న ప్రజల యొక్క ఆస్తిపాస్తులు కాపాడాల్సిన బాధ్యత భారతదేశ ప్రభుత్వం మీద ఉంటుంది, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి మీద ఉంది. కాబట్టి ఆయన గురుతర బాధ్యతగా భావించి వాటిని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ముస్లింలకు వ్యతిరేకమా, ఇది క్రైస్తవులకు వ్యతిరేకమా, ఇది హిందువులకు మద్దత అనేది కాదు. వక్ఫ్ బోర్డు దానివల్ల ఇబ్బందులు వస్తున్న పరిణామాలు దృష్టిలో ఉంచుకొని ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వము తీసుకురాబోతున్నది. దానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. దేశవ్యాప్తంగా అంతటా పర్యటించారు, అన్ని పార్టీల నాయకులు దానిలో ఉన్నారు, దానికి ఒక చైర్మన్ ఉన్నాడు. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలు తిరిగిర్రు, అందరి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఆ కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ కమిటీ పార్లమెంట్ కమిటీ నివేదిక ఇవ్వబోతున్నది. ఆ నివేదిక ఆధారితంగా రేపు వక్ఫ్ బోర్డు బిల్లు కూడా తప్పకుండా పార్లమెంట్కు ఏ క్షణాన్నైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దానికి పక్కా పార్లమెంట్ ఆమోదం పొందడం ఖాయం. దాన్ని ఏం అనుమానం ఇక్కడ karimnagar అనే karimnagar నాకే అనుభవం. పాప పేదైన ఇల్లు జాగా అది. ఆ పేదైన జాగా ఆయన నాకు వచ్చి డాక్యుమెంట్స్ కార్పొరేటర్ కూడా ఒక డాక్యుమెంట్ తీసుకొస్తే నేను బాసతగా తీసుకుపోయినా. డాక్యుమెంట్ తీసుకొస్తే ఆ డాక్యుమెంట్స్ తరతరాల నుంచి ఆయన చేస్తే తాత ముత్తాతల వస్తున్నది. లాస్ట్కు ఆర్టీఓ దగ్గరకు పోయి మాట్లాడితే, ఎంఆర్ఓ దగ్గరకు పోయి మాట్లాడితే అది వక్ఫ్ భూమి అంటున్నాడు. ఇల్లు వీళ్ళదే, జాగ వీళ్ళదే, తాత ముత్తాతల ఆస్తి, పక్కన ఇల్లు పక్కన జాగ వేరే వాళ్ళది, ఇటుపక్క హద్దులన్నీ వేరే, వక్ఫ్ బోర్డు అన్న పేరు లేదు. లాస్ట్కు వక్ఫ్ బోర్డు ఉంది అని చెప్పి ఉర్దూ డాక్యుమెంట్ క్రియేట్ చేసి వక్ఫ్ బోర్డు ల్యాండ్ అయిపోయింది. వాటి పర్మిషన్ క్యాన్సిల్ చేసారు, వాళ్ళకు బ్యాంకు లోన్ రాదు. ఇల్లు దేనికి ఉంటుందన్న పెళ్లిళ్ళకో చదువులకో దేనికో దానికో ఉపయోగపడే విధంగా ఇల్లు కట్టుకుంటాం, మనం ఇల్లు ఉంచుకుంటే ఆస్తి ఉంటుంది. ఇలా పేదోడు వచ్చి బాధపడితే నాకు ఇది ఇబ్బంది అనిపించింది. ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొస్తామని చెప్పి అన్నారో ఆ రోజు పేదోడు నాకు గుర్తొచ్చిండు, karimnagar లో పేదోడు నాకు గుర్తొచ్చింది వాళ్ళు. కాబట్టి దీన్ని సమర్థించాల్సినటువంటి నాయకులందరూ కూడా దీన్ని వ్యతిరేకించే రాజకీయ కోణంతో వ్యతిరేకించే ప్రయత్నం చేస్తే ఇది మంచి పద్ధతి. కొన్ని కొన్ని విషయాల్లో వ్యతిరేకించాలి, కొన్ని కొన్ని విషయాల్లో సమర్థించాలి. ఏది దేశానికి అవసరమో ఏది దేశానికి వ్యతిరేకమో ఆలోచించి ఈ దేశాన్ని, దేశంలో యొక్క ఆస్తిపాస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత, దేశ ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక భారతీయులుగా మన మీద ఉంటుంది. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంటుంది. దీన్ని రాజకీయ కోణంతో చూసి, ఇది మత కోణంతో చూసి ఓ మతపరమైన బిల్లుగా ఇలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని ఈ కుహన లౌకికవాదులు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ కోర్టుతోనే సంబంధం ఉంది. ఎందుకంటే అన్ని కేసులు ఇక్కడే. మళ్ళీ ఇవాళ నేను ఎంపీ అయినా కూడా 2 సార్లు జైలుకి వచ్చిన. నా మీద ఇవాళ కూడా 109 కేసులు ఉన్నాయి. నాంపల్లి కోర్టు తిరుగుతూనే ఉన్నా. నేను ఇప్పటివరకు ఎన్నిసార్లు జైలుకి పోయినా. 109 కేసులున్న వ్యక్తి కోర్టుకు వచ్చి ఎట్లా బతుకుతాడో ఒక్కసారి ఆలోచించండి. మీరంటే అడ్వకేట్ పోయి మీ చాంబర్లో కూర్చుంటారు, లేకుంటే పోయి ఆ మెజిస్ట్రేట్ పోయి వాదించి ఆ ప్లేస్లో కోర్టులో కూడా కూర్చుంటారు. మా పరిస్థితి బయటకు వచ్చి నిలబడాలి. పొద్దున్న సాయంత్రం ఆకలి వస్తే మోకాళ్ళు వస్తాయి, నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు వస్తాయి. కేసు కొట్టేస్తారా జైలు వేస్తారా అని చెప్పి అదో టెన్షన్. వారెంట్ అయితే అదో టెన్షన్, మళ్ళీ రికార్డ్ అవుతుందా కాదా టెన్షన్, మళ్ళీ అడ్వకేట్లు రికార్డ్ చేస్తారా జైలు పంపుతారా అది కూడా టెన్షన్ మళ్ళీ. కాబట్టి ఈ కేసులో మాకైతే కేసులు గుర్తు కాదు. ఇంతకుముందు మా సిరిసిల్ల కార్యకర్తలు వచ్చారు. సిరిసిల్ల కార్యకర్తలు వస్తే ఒక ముగ్గురిని అడిగినాను నేను, నీ మీద ఎన్ని కేసులు అంటే ఒకరి మీద 32 కేసులు అన్నది, ఒకరి మీద 18 కేసులు, ఇంకొకరి మీద 12 కేసులు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడితో సహా అనేక మంది వేల మంది వేలాది మంది కార్యకర్తల మీద 20, 30, 40 కేసులు ఉన్నాయి.